ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు దినఫలాల్లో మిథున రాశి వారి దినఫలాలను పరిశీలించినట్టయితే ఈరోజు మీకు మంచి ఆత్మ విశ్వాసంతో రోజంతా చురుకుగా గడుస్తుంది. కార్యాలయంలో మీకు ఉన్నతాధికారుల అభినందనలు అందుతాయి. వ్యాపారాల్లో లాభాలు ఆశించవచ్చు. మనస్సు ప్రశాంతతగా ఉంటుంది. కుటుంబంలో ఆనంద వాతావరణం నెలకొంటుంది. పెద్దలు ఆశీర్వాదం మీకు శుభం కలిగిస్తుంది. ఆర్థికంగా ఈ రోజు కొంత నిలకడగా ఉంటుంది. అయితే ఖర్చులు జాగ్రత్తగా నియంత్రించుకోవాలి. ఆరోగ్యపరంగా చిన్నపాటి అలసట తప్ప ఇంకే సమస్య ఉండదు. శ్రావణమాసం కావడంతో భగవంతుని స్మరణ చేయడం ద్వారా అదృష్టం మరింత వృద్ధి చెందుతుంది. శ్రీ మహావిష్ణువును ఆరాధించండి. గోమాతకు సేవ చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. మీరు మా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.